చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
డే బై డే ఆ స్టోరీలు వింటుంటే మీకు ఏమనిపిస్తుంది? బాధ అనిపించలేదా?
నోరు మూయి సన్నాసి పేరుగా. చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ ఉంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును. గోవిందో నోరు ముయ్యమన్నాను.
వాళ్ళ బిహేవియర్స్, ఆ స్టోరీస్ అవి విన్నప్పుడు అసహ్యమే లేదా?
నువ్వేనా తాగేసున్నావా లేదా డ్రగ్స్ వాడుతున్నావా? నీకు బ్రెయిన్ సెల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
Never I heard all these things in my life.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు. ఇప్పుడు
చూసావా? నువ్వు చూసావా? చెప్పుకో.
యూజువల్ అయిపోయినాయి. పార్టీలు మాట్లాడరు, ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు.
నాకు తెలీదమ్మా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అమ్మ పడవ, ఓ నాయన, ఏంది ఇది?
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
ఇదేంది ఇదే? ఏంటి రాదా?
ఎవడాడు ఎవడాడు నా మ్యూజిక్ సిస్టమ్ మీద చెయ్యేస్తున్నాడు? ఎవడాడు?
ఓ పత్రికలో ఏంది?
నా ఇమేజ్, నా క్రెడిబిలిటీ, మా పార్టీ విశ్వసనీయత. I'm thinking seriously.
ఒకటి చెస్ట్, ఛాతీ మీద.
నేను కింద నుంచి అరుస్తున్నా యాజ్ not as మీ అని కొంచెం రావాలి మా పలుకులు కూడా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. సీరియస్ సీరియస్ నాకు తెలుసు.
గెలడాలు కొంచెం పొడవడాలు అంటే నేను చూడని ఎత్తులు లేవు, నేను ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు.
I want talk to them very frankly. I want guide them. Otherwise I want to be very firm.
రెండు నడుం కింద బ్యాక్.
మా భార్య మా అబ్బాయి కూర్చుంటే వాడి కోపం వచ్చింది మా వాడికి, మోక్షుకి. ఏం డాడీ నేను కుర్ర హీరో, నేను నెక్స్ట్ రాబోతున్నాను, నువ్వేమో ఆవిడకి ఆఫర్ ఇస్తావు ఏం?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గ్రౌండ్ ఫ్లోర్ బలిసిందా డాడీ నీకు అని నాకు అర్థం కాలే కాసేపు. ఆ నన్న నిన్ను గ్రౌండ్ ఫ్లోర్ బలిసిందా డాడీ నీకు?
ఏంటి మీ ప్రవర్తన? ఈ రాష్ట్రం ఏంటి?
నడుం కింద back.
He said, just tell me in the middle of the night or day, whenever you need me to rub your back, I'll come to your room to give you a rub.
ఎన్ని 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 దారుణాలు sir.
Not feeling ashamed of it? మీకు అనిపించలేదా ఈ కొండ లీడర్స్ మిమ్మల్ని అడుగుతున్న మీడియాని?
నిజమేనా పుల్లారావు?
Is it the way running political parties? మనం మోడల్సా? మనం ఆదర్శమా?
ముందు నువ్వు పూర్తిగా నిక్కచ్చిగాడు.
ఇదే మనం నేర్పించే సమాజానికి.
మూడు, బిట్వీన్ the legs, రెండు కాళ్ల మధ్య.
అమ్మాయిలు వెంట పెట్టాలంటే ఊరుకో, అమ్మాయిలు ఊరుకుంటారంటున్నా. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
కమిట్ కమిట్ అనే పోవాలి ఏదోటి. సో
చాలా దారుణం, అంటే లెక్కలేనితనం అన్నమాట. మేము ఏమైనా చేస్తాం, అడిగితే ఎదురుదాడి చేస్తాం.
ఏదో కాజారు పట్టని చెప్పన్నారు. ఆ నర్సు దానమ్మ భలే అందంగా ఉందా ఇలా ఇలా
ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లాంటివి? But there is a policy, there is some ethics. Minimum ethical standards లేకుండా రాజకీయాలు చేయడం ఏంటండి? So this is this are all the problems I'm facing. I'm inherited with painful pain suffering, I'm telling you.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ.
ఆడ చెయ్యేసుడు చాలా పెద్ద తప్పు బిడ్డ.
ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం ఏం చేయాల్సి వస్తుంది, ఇలాంటి వాళ్ళతో నేను పోరాడాల్సి వస్తుందని చెప్పి కూడా బాధ. ఇలాంటి విషయం
ఊరుకోమ్మా, ఊరుకోరా, వర్క్ నేర్చుకోరా, వదిలిపెట్టరా, వదిలిపెట్టరా రే, వదిలిపెట్టరా.
మాట్లాడాల్సి వస్తుందని నామోషి. మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు.
అర్థం చేసుకోరు.
కామ పార్టీలు ఏ- ఏంటి వీళ్ళ గురించి మాట్లాడు కానీ
గుర్రానికి గాడిదకి క్రాసింగ్ చేస్తే పుట్టేసినట్టున్నాడు.
ఇమాజిన్, అసహ్యం అనిపించలేదా?